ఓం గురుభ్యో నమః. ఓం గణేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో కష్టాలు తీరిపోవాలంటే సంకష్టహార చతుర్థి రోజున తప్పకుండా వినవలసిన కథ, అలాగే ఒక చిన్న పనిని చేయండి. తప్పకుండా మీకు ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. మీకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. సంకష్టహార చతుర్థి ప్రతీ నెల వచ్చే మన గణపతి పండుగ. ఎంత చెట్టుకు అంత గాలి అని మన పెద్దలు ఊరికే అనలేదు. కష్టాలనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. డబ్బు ఉన్నవారు, లేనివారు, స్త్రీలు, వృద్ధులు, పసిపిల్లలు ఇలా ఏది ఉండదు. ఎవరి స్థాయికి తగినట్టు వారికి ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది. ఆ ఇబ్బంది నుంచి లేదా ఆ కష్టం నుంచి బయటపడడానికి మన శక్తియుక్తులు సరిపోనప్పుడు పైన ఉన్న లేదా మన మనస్సులోనే ఉండి మనకు కనపడని భగవంతుని సాయం అవసరం అయినప్పుడు పూజ చేయడం, వ్రతం చేయడం, నోము చేయడం వంటివి చేస్తూ ఉంటాం. తద్వారా ఆ భగవంతుని కృప మనకు లభిస్తుందన్న మానసిక సంతోషం, ఆ తోటి మనము మన మన సమస్యలు నుంచి సులభంగా బయటపడే మార్గములను వెతుక్కోగలుగుతాము. అలా ప్రతీ నెల కూడా ఇలాంటి కష్టములు పోగొట్టుకోవడం కొరకు, మానసిక సంతోషం కొరకు ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజించడానికి అవకాశం కల్పించే రోజు ఈ సంకష్టిహార చతుర్థి. ఎప్పటిలాగానే ఈ రోజు పూజ చేసుకోవాలని అనుకున్నవారు లేదా సంకష్ట చతుర్థి వ్రతం చేసుకోవాలని అనుకునేవారు సూర్యోదయ అంటే పూర్వమే నిద్ర లేవడము, స్నానం చేయడము, పూజకు అవసరమైన సామాగ్రిని చక్కగా సమర్పించుకోవడము, ఇలాంటివన్నీ మనకు తెలిసిన నియమాలే. ఆ తర్వాత గణపతిని యథావిధిగా పూజించి ఉండ్రాళ్ళు, కుడుములు నైవేద్యంగా పెట్టి సాయంత్రం వరకు ఉపవాసం ఉంచి ఆ తర్వాత వీలైతే దేవాలయమునకు వెళ్ళి ఆ ఆది పూజ్యుని మనసారా తలుచుకుని వ్రతం పూర్తి చేయడం అనేది మనం ఎప్పుడు వింటున్నదే. చిన్నపిల్లలు స్కూల్లో ఏదో నేర్చుకుని ఇంటికి వచ్చి ఆచరిస్తారా అంటే పసిపిల్లలు కాబట్టి వాళ్లకు తెలియదు. మరి మనం కూడా అలాగనే పూజ చేసి నా బాధ తీరిపోయింది అని మర్చిపోతామా, లేక మనం పూజిస్తున్న గణాధ్యక్షుని నుంచి ఏమైనా నేర్చుకుంటామా అని ఆలోచించాలి కదా. నేర్చుకొని ఆచరిస్తే నిజంగా ఆ పార్వతీ తనయుని కృపకు పాత్రులవుతాము అనేది ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథ మనం ఒక తరము ముందు వరకు పిల్లలకు చెబుతూ ఉండేవారు. ఇప్పుడు ఈ కథ చాలా అద్భుతమైనది. మనం తెలుసుకోవడం నిజంగా మన అదృష్టం. ఒకసారి వినాయకుడు కైలాసములో పసివాడుగా ఉన్నప్పుడు పార్వతీదేవికి చెప్పి బయట వనంలోకి ఆడుకోవడానికి వెళ్ళాడట. ఆడుకుంటూ ఉండగా చిన్న పిల్లి పిల్ల కనిపించింది. దానిని పట్టుకోవాలని, దానితో ఆడుకోవాలని బాలగణేశునికి ఎంతో మనసయింది. పట్టుకుందామని చూస్తూ ఉంటే దొరకకుండా పారిపోతుంది. ఆ చిన్ని పిల్లి పిల్ల ఎంతో ప్రయత్నించాడు, కానీ దొరకలేదు. చూడడానికి కాస్త బొద్దుగా ముద్దుగా ఉంటుంది కదా, ఈ గణపతి కూడా అంతే. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి కాస్త ఆయాసం వచ్చింది. పసివాడు అవ్వడంతో కోపం కూడా వచ్చింది. మొత్తానికి ఎలాగో అలా కష్టపడి ఆ పిల్లి పిల్లను పట్టుకొని కోపంతో దాని మొహం మీద గీరాడు. రక్తపు చారికలు వచ్చేశాయి. మ్యావ్ అంటూ బాధపడుతూ చేతిలో నుంచి జారి వెళ్ళిపోయింది ఆ పిల్లి పిల్ల. సంతోషంగా వెనక్కు తిరిగి వచ్చాడు గణేశుడు. పార్వతీదేవి అటువైపుకు తిరిగి కూర్చుని ఉంది. గణేశుడు, అమ్మా ఆకలి వేస్తుంది అంటే అక్కడ పెట్టాను నాన్న, వెళ్ళి తిను ఉండ్రాళ్ళు అంది అమ్మవారు. కానీ గణేశుడి వైపుకు చూడలేదు. అమ్మా ఎటువైపుకు వెళితే అటువైపుకు కనిపించకుండా ముఖం తిప్పుకుంటుంది ఆ తల్లి. గణేశుడికి బాధ వేసింది. అమ్మా ఏం చేశాను నేను, ఎందుకిలా తల తిప్పుకుంటున్నావు అని అడిగాడు. అడిగితే ఏమీ లేదు నాన్న, నువ్వు వెళ్ళు అంది ఆ తల్లి. అలా కాదు, నిజం చెప్పు, ఏమైంది అంటూ బలవంతంగా పార్వతీదేవి ఎదురుగా వెళ్ళి నిలుచున్నాడు. చిన్ని గజాననుడు తల్లి బుగ్గల మీద రక్తపు చారికలు కనిపించాయి. వెంటనే ఆవేశం వచ్చింది ఆ పార్వతీ తనయునికి. ఎవరమ్మా ఇలా చేసింది? నిన్ను గాయపరిచేంత దుర్మార్గులు ఎవరు చెప్పు, వెంటనే వెళ్ళి వాళ్లను కొట్టి వస్తాను అని అన్నాడు. వేరే వాళ్ళైతే నువ్వు కొట్టి వస్తావు, చేసింది నువ్వే కదా అన్నది ఆ తల్లి. అదేంటమ్మా, నేను నిన్ను గాయపరచడమేమిటి అని ఆశ్చర్యపోయాడు బాలగణేశుడు. పార్వతీదేవి నవ్వి, పిచ్చి తండ్రి, నీ ఎదురుగా కనిపిస్తున్న నేనే నీకు అమ్మను అనుకుంటున్నావా? నేను ప్రపంచంలో చీమ మొదలు ప్రతిదానికి తల్లిని కదా. నువ్వు ఇందాక ఏం చేసి వచ్చావు, ఒక్కసారి గుర్తు తెచ్చుకో అని అడిగింది ఆ సర్వమంగళదేవి. వెంటనే అర్థమైంది బాలగణేశునికి. వెంటనే కన్నీళ్లతో గబగబా పరిగెడుతూ వనంలోకి వెళ్ళిపోయాడు. వనము మొత్తం తిరుగుతూ పిల్లి పిల్ల కోసం వెతికాడు. ఒక చెట్టు పొదలో మూలన కూర్చుని బాధగా అరుస్తుంది ఆ చిన్ని పిల్లి పిల్ల. ముఖం మీద గణేషు చేసిన గాయం తాలూకు రక్తపు చారికలు వెంటనే దాన్ని దగ్గరకు తీసుకుని గాయాలకు మందు పూసి దానికి తినడానికి పెట్టి అప్పుడు వదిలిపెట్టి ఇంటికి వచ్చాడు గణేశుడు. ఇంటికి వచ్చేసరికి మొహం మీద గాయాలు అన్నీ మానిపోయి చల్లగా నవ్వుతూ ఎదురు వచ్చింది అతని తల్లి పార్వతీదేవి. చూడగానే కరుచుకుపోయాడు గణేశుడు. ఎక్కిళ్ళు పడుతూ, అమ్మా పొరపాటు చేశాను, మన్నించు అంటుంటే అప్పుడు ఆ తల్లి ఏమని చెప్పిందో విని ప్రతి ఒక్కరూ కూడా విని తెలుసుకుని ఆచరించాల్సిందే. నాన్న, ప్రతి ఒక్క జీవిలో కూడా భగవంతుడు ఉంటాడు. నీవు నీ తల్లిని చూడగలిగితే ఎవరినీ బాధించలేవు. ఇది ప్రతి ఒక్కరూ జీవితంలో ఆచరించవలసింది అనవసరంగా ఎవరిని నొప్పించడం, శారీరకంగా మానసికంగా హింసించకూడదు. హింసించి పూజ చేశాను, వ్రతం చేశాను అంటే ఫలితం ఉండదు. అందరితో మంచిగా ఉంటూ ఉంటే అనుకోకుండానే తెలియకుండానే మనకు మంచి జరుగుతుంది అని ఆ తల్లి బాలగణేశునికి చెప్పింది అని మన పెద్ద తరంలో వాళ్ళు చెబుతూ ఉండేవారు. నలుగురితో మంచిగా ఉండడం, వీలైనంత సాయం చేస్తూ కలిసిపోవడం అనేవి మంచి లక్షణాలుగా ఆ పార్వతీ తనయుడికి తల్లి పసి వయసులో బోధించింది. ఈ కథ నిజమా కాదా అని ప్రక్కన పెడితే ఈ కథలో ఉన్న మంచి నీతిని మనమంతా అలవరుచుకొని ప్రతీ నెల వచ్చే ఈ సంకష్టహార చతుర్థికి ఆ గణేశునికి పూజ చేయడంతో పాటు మన జీవన విధానంలో ఇలాంటి మంచి మార్పు తెచ్చుకుంటూ ఉంటే అది ఒక అలవాటుగా మారితే మనలో మంచి సంస్కారములు ఎక్కువ అయ్యే కొద్దీ ఇంకా ఇంకా దగ్గరగా అవుతాము, ఆ గణేశుని పరిపూర్ణ కృపకు పాత్రులవుతాము. కనుక అలా ఆచరించి ప్రతి ఒక్కరూ చూడండి. ఈరోజు గణేష చతుర్థి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న దీపం వెలిగించి గణేశుడికి 21 గరికని సమర్పించి మీలో ఎలాంటి కోరికలు ఉన్నాయో, ఏ కష్టంతో అయితే బాధపడుతున్నారో ఆ సమస్యని చెప్పుకొని గణేశుడి దగ్గర ఒక దీపం వెలిగించి నైవేద్యం పెట్టి ఆయనకు ఒక్క నమస్కారం చేసుకోండి. ప్రతి ఒక్కరికి సమస్యలన్నీ శాశ్వతంగా పరిపూర్ణం చేస్తాడు ఆ గణేశుడు. ఇది ఒక నెలలో చేసుకునేది కాదండి. ప్రతి ఒక్కరూ ప్రతి నెల కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఉపవాసం ఉండి చేస్తే ఎక్కువ ఫలితాలనేవి దక్కుతాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే 10 మందికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.